హాయ్ హలో అండి, మేము ఇప్పుడు బెంగళూరు నుంచి నంది హిల్స్ వెళ్తున్నాము. ఏంటో నాలుగున్నరకే సూర్యుడు అస్తమిస్తాడు, అది చూస్తే బాగుంటుంది నంది హిల్స్లో అని చెప్తే నంది హిల్స్కి వెళ్తున్నాము. కారులో వెళ్తున్నామండి. ఈ కొండల దగ్గరికి వచ్చే లోపల కొంచెం చల్లదనం వచ్చింది. మామూలుగా అయితే చాలా ఎప్పుడు బెంగళూరులో వర్షాలు మంచు అలా ఉంటుంది అని అని చెప్తారు. కానీ మా టైం ఏమో మేము వచ్చినప్పటి నుంచి అసలు వర్షాలు లేవు, ఏమి లేవు, ఎండలేను, మంచు కూడా లేదు పెద్దగా. రాత్రులు ఏమో కొంచెం చలిగా అనిపిస్తుంది, కానీ కొంచెం అలా చలి కొంచెం అట్లా కొండలకి హిల్స్ దగ్గరికి వచ్చే లోపల కొంచెం అలా మంచుగా అనిపిస్తుంది మంచుగా అనిపిస్తుంది కానీ మరీ మబ్బులు మబ్బులుగా అలా ఏం లేవు. కానీ మనం యూట్యూబ్లో వీడియోలు చూసినప్పుడు మబ్బులు మబ్బులుగా అలా చాలా బాగున్నట్టు అనిపించింది నంది హిల్స్. ఇక్కడ ఏమంటే కొంచెం చల్లగా ఉంది. ఇది అంతా కొండ ప్లేసు, అందుకే కొండ మలుపులన్నీ తిప్పుకుంటూ వెళ్తున్నారు. కొంచెం గట్టిగానే పట్టుకోవాలి ఆ కొండల మలుపులు తిరిగేటప్పుడు. వచ్చామండి. నాలుగున్నర నుంచి ఆరు దాకేనంట ఇక్కడ. మేము నాలుగు అయింది మేము బయలుదేరే లోపల, నాలుగున్నర లోపల అక్కడికి రీచ్ అవుతామని చెప్పారు. ఎక్కాము. ఉంటుందో అస్తమిస్తాడో లేదో, సూర్యుడు ఉంటాడో లేదో చూడాలి. వెళ్తున్నామండి. ఆ టైం అయిపోద్దని కొంచెం స్పీడ్గానే తోలుతున్నాడు. కొంచెం వాతావరణం చల్లబడింది. సూర్యుడు మబ్బుల్లోకి దిగుతున్నట్టు కనబడుతున్నాడు. చూద్దాం సూర్యుడు కనబడతాడో లేదో. కొంచెం వాతావరణం రెడ్గా అలా అలా మారిందండి, బాగుందండి. వచ్చేసాము, లోపలికి వచ్చేసాము. పైన కొంచెం కొంచెం సూర్యుడు ఎలా కనబడుతున్నాడు. ఇంకా బాగొస్తాయేమోనని ట్రై చేస్తున్నాను నేను. కొంచెం చూశాను, ఇంకెక్కడన్నా కనబడతాయేమో చూద్దాం. మబ్బులు చాటుకెళ్ళిపోయి కొంచెం ఇంద్రధనుసులాగా అలా కనబడుతుంది. మామూలుగా అయితే కొంచెం వర్షము మబ్బులు మబ్బులు ఉన్నప్పుడు ఆ మబ్బులు మబ్బులు ఇలా తిరిగినట్టు అలా కనబడుతుందంట. మాకేమో మామూలుగానే కనబడింది. యూట్యూబ్లో చూపించినంత ఇదిగా అయితే లేదు. చూద్దాం ఇంకో దగ్గర ఏడన్నా బాగా కనబడతాయేమో. పైకి వెళ్తున్నాం, చాలా దూరం నడవాలండి. కొందరు బస్సులో ఎక్కని వాళ్ళు బస్సులో వెళ్తున్నారు. మేమైతే బస్సులో వెళ్ళలేదు, నడిచే వెళ్తున్నాం. పైకి
మంచు వస్తుంది చూడండి.
Die ground పోతున్నాం, కొంటున్నాము.
ఈ ఈ బిల్డింగ్లు మనకి ఇచ్చేస్తారా? ఇక్కడ నుంచి సిటీ వ్యూ బాగుంటుందంట, చూపిస్తాను.
అది కానీ మూసేసారు అనుకో. ఎక్కడికి మీరు? ఇదిగో ఆడ మూసేస్తారంట అది.
సిటీ వ్యూ చూపిస్తాను చూడండి.
ఇంకా పైకి వెళ్ళాలి పామ.
ఇదిగోండి సిటీ వ్యూ, సిటీ వ్యూ కనబడుతుంది.
ఇక్కడికి రా, ఇక్కడ రా, ఇక్కడ రా, బాగా కనిపిస్తుంది. ఇక్కడ రా.
నాకు టైం అవుతుంది,
ఇట్రా ఇట్రా.
ఇదిగోండి సిటీ వ్యూ కనబడుతుంది.
ఫైవ్ అయింది టైం.
బాగుంది, చల్లగా చలి చలిగా మంచిగా చూడండి, మంచు మంచుగా.
వాళ్ళు ఎక్కువ కూర్చోవాలి కదా.
ఓయమ్మ, చెట్లలోకి పోతుందేమో,
కిందకి ఎందుకు పోతున్నారు వీళ్ళు మళ్ళా?
తోటల్లోకి పోతున్నారు.
ముందు ఆడికి పోయేసిరా.
ఆడ కింద ఎదురుగా ఉన్నది కదా.
కనబడదు మే, రా. నీళ్ళు ఆడ పడేసి వచ్చా నేను, వాళ్ళు ఒప్పుకోలేదురా.
వాళ్ళు ఎవరు రానిరు బాటిల్ని, బాటిల్ తీసుకొని అంటే
నాటారంట బాటలో కిందే చెప్తున్నారు మైకులో, బాటిల్ నాటారు.
ఇంక రాండి, మనిషి చెప్పకుండా నీళ్ళు తీసుకొని వచ్చేది ఏంది? రమ్మను.
అయిపోయిందా?
అంకుల్ ఫోట్ నేను తీస్తాను.
ఇదిగోండి చూడండి చెట్లు గిట్లు, నంది హిల్స్
కూర్చోండి లేకపోతే.
ఇదంతా
చాలా బాగుంది. మీరు తొందరగా వచ్చేయండి. చెట్లంతా బాగున్నాయి. ఇవి తుమ్మి చెట్లు అండి, చూడండి ఎంత బాగున్నాయో కదా. పిలిరా, పిలిచి రావాలని. ఇది ఆగిపోకుండా అట్లాగే ఆపాలి, ఎట్లా పైది.
అట్ట ఆడ పక్కన
చూడండి చెట్టు చూడండి ఎంత బాగుందో. అన్ని తుమ్మి చెట్లు, తుమ్ము కాదు ఉమ్మెత్త, ఉమ్మెత్త చెట్లు. ఎంత చెట్టు పెద్ద పువ్వులు ఉన్నాయో. హిల్స్ పైన అంతా కొండలు ఉన్నాయి చూడండి. కోతులు ఎలా కూర్చొని ఉన్నాయో కోతులు. సూర్యుడు వస్తున్నాడు, మబ్బులు లేవు, సూర్యుడు లేడు. ఇంక ఇదే సూర్యుడు. నా కర్మ కొద్ది దొరికాడు అంతే. ఇంకా మబ్బులు లేవు, ఏం లేవు,
రారా.
మబ్బులు లేవండి. మా టైం బాగాలేదు, వాతావరణం పొడి పొడిగా ఉంది ఇక్కడ. ఇదే ఇంకా బాగా మబ్బులుండి నంది హిల్స్లో మబ్బులు మబ్బులుగా సూర్యుడు కనబడతారంట. కోతి కూడా ఉంది చూడు.
ఏం చేయగలం, మనకు తెలిసింది ఇదే. మా మాకు అన్నీ మనం వెళ్ళిన టైంలో మిస్ అయిపోతున్నాము. ఏం చేయలేం మనం. ఇంకా ఇంక ఇంక కొండలు లేవు, మబ్బులు లేవు, అంతేగా. మబ్బులు మబ్బులుగా ఉన్నాయి. ఇంక ఇదే కొండలు, ఇవే మబ్బులు. అది ఎంత బాగుంది ఆ వీడియోలో చూస్తే. దీనికోసం ఇంతమంది ఇంతంత దూరం వస్తున్నారు. ఏం చేస్తాం, మేము వచ్చే టయానికి బాగా ఎండలు ఉన్నాయి. ఇంక ఇదే చూపించగలిగానండి. ఇదండి, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, నంది హిల్స్ బాయ్ అండి. ఇదిగో అండి నంది హిల్స్కి వచ్చాము. మబ్బులు మబ్బులుగా కనబడుతుంది, బిల్డింగ్ కనబడుతున్నాయి. సూర్యుడు మేము వచ్చే లోపల అస్తమించేశాడు, కొండల చాటుకి వెళ్ళిపోయాడండి. ఎలాగే ఉంది ఇక్కడ నుంచి వ్యూ. ఇది బిల్డింగ్లు అనమాట, అంటే బెంగళూరు సిటీ. బెంగళూరు సిటీ కనబడుతుంది మబ్బులకి, కొండ కనబడుతుంది, మబ్బులు మబ్బులు మబ్బులు. ఇదండి, మేము అన్నీ మిస్ అయిపోయాం మేము ఎంత దూరం వచ్చే లోపల.
సన్సెట్
ఇదండి, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. చూడండి, మబ్బులు మబ్బులుగా ఆకాశం, మేఘాలు మేఘాలుగా నంది హిల్స్లో ఉంది. దానికి సూర్యుడు అస్తమించేసాడండి, మేఘాలన్నీ వెళ్ళిపోయినాయి, మేఘాలన్నీ. అలా ఉన్నాడు నంది హిల్స్లో మేఘాలు, సూర్యుడు ఎర్రగా.
ఇలా ఉన్నదండి. మంచి చల్లగా, మంచి మంచి అంటే ఊటీ కొడైకెనాల్ లాగా చల్లగా మంచి ఉంది. అందుకని అందరూ వస్తున్నారు. మేము వచ్చే లోపల సూర్యుడు అస్తమించేశాడు. ఇంకా మేము కొంచెమే తీసాను సూర్యుడిని. ఇంక ఇవే చూడటమే. ఇదేనండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. హిల్స్ దగ్గర కొండలు కోనలు.
మరి ఎందుకే కదా గబాన్ కదలమనేదే.
ఇప్పుడు దాకా అదండి నంది హిల్స్ దగ్గర మబ్బులు మబ్బులుగా నల్లగా రెడ్గా. మేము వచ్చే లోపల సూర్యుడు మిస్ అయ్యాడు. ఇదండి వాతావరణం మాత్రం చల్లగా ఎంజాయ్ చేసాము. ఇదండి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.